హాయ్ అండి, ఈరోజు కేసరి అయితే వచ్చాం మనం.
శాంతి ప్రయచ్చతి గోమాత్రే నమః.
శివనామం పెట్టించుకున్నాం కదా మన ఇద్దరం. బాగుంది. నీ బొట్టు బాగుందా? నాది బాగుందా?
అది బాగుంది.
నాది బాగుందా?
ఆకు మోది.
ఏకాదశి రోజున వెళ్ళామండి మేము కేసరిగుట్టకి. శనివారం ఏకాదశి కలిసి వచ్చింది కదా, ఎలాగో ఆఫీస్కి అది సెలవు ఉంటుందనేసి మేము కార్తీక మాసంలో ఒక రోజు అయితే కీసరగుట్ట వెళ్ళాలి అని అనుకున్నాం అనమాట. అందుకే ఈరోజు వచ్చేసాము. చాలా మంచి రోజు కదండి. ఈరోజు వీడియో అయితే ఇదేనండి, చూసేయండి. చూసారండి, మన వెహికల్ అయితే కింద పార్క్ చేసేసుకుని పైకి నడుచుకుని వెళ్ళాలన్నమాట. ఇదంతా కూడా తీర్థం అయితే ఉంటుంది. మొత్తం షాప్స్ ఉంటాయన్నమాట. అన్ని బొమ్మలు, ఫ్యాన్సీ ఐటమ్స్ అవన్నీ కూడా ఉంటాయి. మా పాప ఇక్కడ చూసి బొమ్మలు బొమ్మలు అంటుందన్నమాట. వచ్చేటప్పుడు కొంటానని చెప్తున్నాను. ఎంత ఇష్టమో మా చిన్నుకి బొమ్మలు. మొత్తం ఫుల్ తీర్థం అయితే ఉంటుందండి. పౌర్ణమికి ముందు అయితే ఇంకా చాలా ఉంటుందన్నమాట. ఇక్కడ శివరాత్రి రోజు కూడా చాలా బాగా జరుగుతుంది. చాలామంది జనం అయితే వస్తారు. ఇక్కడ కార్తీక మాసంలోని శివరాత్రి రోజు ప్రత్యేక పూజలు అనేవి జరుగుతూ ఉంటాయన్నమాట విశేషమైన రోజుల్లో. అసలు ఈ కీసరగుట్ట ఏంటి, దీని స్టోరీ ఏంటి అన్నీ కూడా నేను మీకు చెప్తానండి ఈ వీడియోలో. చూసారండి ఇక్కడ ఎన్ని కోతులు ఉంటాయో, చాలా కోతులు ఉంటాయి అనమాట. ఇది శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానం అండి. చాలా రష్ ఉండే అనమాట. మేము లాస్ట్ టైం వచ్చినప్పుడు ఫ్రీ దర్శనానికి వెళ్ళాము. ఎక్కువ మంది జనం లేరు కదా అని వెళ్ళిపోతే, కానీ దర్శనం అయితే చాలా టైం పట్టేసింది అనమాట. ఈసారి జనం ఎక్కువ ఉన్నారనేసి మేము 100 రూపీస్ టికెట్ అయితే తీసుకున్నామండి. దర్శనం అయితే మాత్రం చాలా బాగా జరిగిందండి. టెంపుల్లో వీడియోస్ అవి తీయకూడదు కనుక నేను స్వామిని వీడియో తీయలేదు. ఇది వచ్చేసి లైన్ అనమాట. స్వామి గుడికి వెళ్తున్నాము. దర్శనం అయిపోయింది. ఇక్కడ చాలా బాగా జరిగిందండి దర్శనం అయితే. స్వామిని మనస్ఫూర్తిగా చూసుకున్నాం అనమాట. ఇక్కడ శివలింగం స్వయంభూ శివలింగం అండి. బ్రహ్మసూత్రం అనేది ఉంటుందన్నమాట ఈ లింగం మీద. అంటే ఒక్కసారి మనం ఆ స్వామిని దర్శించుకున్నామంటే 10,000 సార్లు మనం దర్శనం చేసుకున్న దాంతో సమానం అనమాట అని అంటారు. ఇక్కడ బ్రహ్మసూత్రం ఉన్న శివలింగం దర్శనం అంత పవర్ఫుల్ అనమాట. మాకు దర్శనం అయితే అయిపోయిన తర్వాత దీపారాధన అనేది చేసుకుంటున్నామండి. మాకు ఈ కీసరగుట్ట అనేది తెలిసిన తర్వాత ఇక్కడికి మేము ప్రతి సంవత్సరం కూడా వస్తామండి. కార్తీక మాసంలో ఒక్కసారైనా దర్శనం చేసుకుంటాం. ఈ కేసరిగుట్ట శివలింగాన్ని దర్శనం చేసుకోవాలన్నా, మనం ఈ గుట్ట మీద శివాలయంలో దీపారాధన చేసుకోవాలన్నా మనకు అదృష్టం ఉండాలండి. మన పూర్వజన్మ సుకృతం ఉంటే కానీ ఈ లింగాన్ని దర్శనం చేసుకోలేమంట. ఇక్కడికి వచ్చినప్పుడల్లా నాకు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. మేము ఎక్కువ టైం స్పెండ్ చేస్తామండి. అందులోనూ ఈరోజు చాలా ఎక్కువసేపు అనమాట. మార్నింగ్ 11 ఆ టైంకి వచ్చాము. 11 ఆ టైంకి మేము స్టార్ట్ అయ్యాము ఇంటి దగ్గర. ఈ నైట్ వెళ్ళేసరికి 11 అయిందండి.
మాకు ఇక్కడ నచ్చే ప్లేసెస్లో ఈ కీసరగుట్ట ఒకటండి, చాలా బాగుంటుంది. మా పిల్లలు కూడా చాలా అసలు ఏడవకుండా వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం అని అనకుండా చక్కగా ఉంటారు ఎంతసేపు అయినాను. అది ఆ స్వామి అనుగ్రహం కావచ్చు. ఇక్కడ నేను వచ్చేసి 365 ఒత్తులు వెలిగించుకుంటున్నానండి. మేమే ఇంట్లో స్వయంగా చేసి తెచ్చుకున్నాం అనమాట. ఈ ఒత్తుల్ని వెలిగించుకొని కొని వెలిగించుకోకూడదండి. చెప్పాలంటే మనం ఇంట్లో మన చేతితో మనం తయారు చేసుకుని వెలిగించుకుంటే ఆ పుణ్యం అనేది చాలా బాగుంటుంది అనమాట. అది ఇంకా మంచిది. నేనైతే అస్సలు కొనను, ఎప్పుడు కూడా ఇంట్లోనే చేసుకుంటాను. మనం ఇంకా ఈ ఒత్తులు వెలిగించుకునేటప్పుడు వెలిగించేసుకుని వెళ్ళిపోకుండా చక్కగా అక్కడే ఉండి మనకు వచ్చిన స్తోత్రాలు ఏమైనా పఠించుకుంటే చాలా మంచిదండి. మనం ఒత్తిని చేసేటప్పుడు కూడా ఏదైనా దైవనామ స్మరణ చేస్తూ కనుక ఒత్తులు చేసుకున్నామంటే ఇంకా మంచిదన్నమాట. ఆ వేడి అనేది మనకి తగలాలన్నమాట. ఏదో వెలిగించేసి వెళ్ళిపోవడం కాకుండా కొంచెం ఏదైనా చదువుకుంటూ దేవుణ్ణి శివనామ స్మరణ చేసుకుంటూ ఆ వేడి అనేది మనకి తగిలితే చాలా మంచిది. అసలు ఈ కీసరగుట్ట ఏంటి, గుట్ట పైన ఉన్న ఈ శివాలయం ఏంటి అనేది ఇప్పుడు చూసేద్దాం. ఈ కీసరగుట్ట అనేది తెలంగాణ రాష్ట్రంలో మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో ఉందండి. ఇది రాష్ట్ర రాజధాని హైదరాబాద్ నుండి సుమారు 30 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ రామలింగేశ్వర స్వామి దేవస్థానం గురించి చూస్తే రామ రావణ యుద్ధానంతరం శ్రీరామచంద్రమూర్తి రావణుడిని చంపిన పాపానికి ప్రాయశ్చిత్తం కోసం ఈ ప్రాంతంలో శివలింగాన్ని ఏర్పాటు చేశాడని పురాణ కథలు చెబుతున్నాయి. రావణ సంహారం జరిగిన తర్వాత తిరిగి అయోధ్యకు బయలుదేరిన శ్రీరామచంద్రుడు మార్గమధ్యములో ఈ ప్రదేశాన్ని సందర్శించారు. ఆయనకి ఈ ప్రదేశం చాలా బాగా నచ్చిందంట. ఇక్కడ పచ్చదనం, వాతావరణం ఆయన్ని చాలా ఆకట్టుకున్నాయి. ఇక్కడ ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించాలి అని ఆయన అనుకున్నారు. అప్పుడు అక్కడున్న మహర్షులు ఒక శుభముహూర్తాన్ని నిర్ణయించారు. అప్పుడు శ్రీరాముడు ఆంజనేయ స్వామికి కాశీకి వెళ్ళి నువ్వు ఒక మంచి శివలింగాన్ని తీసుకురమ్మని చెప్తారు. వెంటనే ఆంజనేయ స్వామి అతివేగంగా ఆకాశంలో ఎగురుకుంటూ కాశీకి వెళ్ళి శివలింగాన్ని తీసుకువద్దామంటే ఆయనకి అక్కడ చాలా శివలింగాలు కనిపించాయి. ఏ శివలింగం తేవాలి అనేది ఆయనకి సరిగ్గా అర్థం కాక 101 శివలింగాలను అయితే ఆంజనేయ స్వామి తీసుకువస్తారు. కానీ ఆంజనేయ స్వామి వచ్చేసరికి చాలా ఆలస్యమైంది. ఆంజనేయ స్వామి రావడానికి ఆలస్యం కావడంతో ఇక్కడ శుభముహూర్తం అనేది మించిపోకుండా శ్రీరామచంద్రమూర్తి మనస్సులో ఆ ఈశ్వరుని ప్రార్థిస్తారు. అప్పుడు ఈశ్వరుడు ప్రత్యక్షమై ఒక ఆత్మలింగాన్ని ఇచ్చారు. అలా ఇచ్చిన ఆత్మలింగాన్ని ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. ఆ పరమేశ్వరుడే స్వయంగా ఇచ్చిన లింగం కనుక దీన్ని స్వయంభూ శివలింగం అని అంటారు. ఈ లింగంపై బ్రహ్మసూత్రం కూడా ఉంది. శ్రీరాముడు ప్రతిష్ఠించిన లింగం గనుక ఈ స్వామిని శ్రీ రామలింగేశ్వర స్వామి అని పిలుస్తున్నారు. ఇక్కడ శివలింగం ప్రతిష్ఠించడం అయిపోయిన తర్వాత ఆంజనేయ స్వామి 101 లింగాలతో ఇక్కడికి వస్తారు. అలా వచ్చిన ఆంజనేయ స్వామి ఇదంతా చూసి ఎంతో బాధపడ్డారంట. నేను వచ్చేసరికి లింగ ప్రతిష్ఠ జరిగిపోయిందని, నేను తెచ్చిన లింగాల్లో ఒక్క లింగం కూడా నా స్వామికి ఉపయోగపడలేదని ఆయనకి చాలా బాధేసిందంట. ఆ బాధతో ఆయన తెచ్చిన లింగాలన్నీ గుడి చుట్టూ విసిరేశారంట.
అలా విసిరేసిన లింగాలే ఈ గుడి చుట్టూ మనకు కనిపించే లింగాలు. 101 లింగాలండి ఇవి మొత్తం. అప్పుడు ఆంజనేయ స్వామి బాధను చూసిన శ్రీరాముడు ఆంజనేయ స్వామికి ఒక వరం ఇచ్చారంట. ముందుగా ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకున్న తర్వాతనే శ్రీ రామలింగేశ్వర స్వామిని దర్శనం చేసుకుంటారు అని. నీకు ఇక్కడ ప్రధాన స్థానం అనేది ఉంటుంది, నీకు ఇక్కడ పూజలు అనేవి నిర్వహిస్తారు అని వరం ఇచ్చారు. అంతేకాకుండా కేసరీపుత్రుడు ఆంజనేయుడు కనుక ఈ ప్రదేశాన్ని కేసరిగుట్ట అని పిలుస్తారు. కాలక్రమేణా అది కీసరగుట్టగా మారిపోయింది. ఇక్కడికి వచ్చిన భక్తులు చక్కగా ఈ లింగాలన్నింటికీ కూడా చక్కగా పూజ చేసుకుంటారండి. దీపారాధన చేసుకుంటారు, అభిషేకం చేస్తారు, పూలతో పూజిస్తారు, చక్కగా చేసుకుంటారు. ఈ గుడి చుట్టూ ఉన్న ప్రదేశం చాలా బాగుంటుందండి. మనసుకు ఎంతో ప్రశాంతంగా అనిపిస్తుందన్నమాట. ఇక్కడ ఉన్నటువంటి చెట్లు, గుట్టలు, ఈ చెరువు అవన్నీ కూడా చాలా బాగుంటాయండి. ఈ కీసరగుట్ట ప్రాంతాన్ని అక్కన్న మాదన్నలు ఒకసారి దర్శించడం జరిగింది. అప్పుడు వాళ్ళకు అనిపించింది, ఈ ప్రాంతంలో శివుడు ఉన్నాడు కదా, హరి కూడా ఉంటే బాగుంటుంది అని వాళ్ళకు అనిపించి అప్పుడు వాళ్ళు శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని కూడా ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. ఇలా ప్రతిష్ఠించి వాళ్ళు దీన్ని హరిహర సన్నిధిగా మార్చారు. ఈ గుడిలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కూడా మనకి దర్శనమిస్తారు. అలాగే శ్రీ రామచంద్రమూర్తి కూడా ఉన్నారు. ఇంకా అర్ధనారీశ్వర లింగం కూడా ఉందండి, చాలా బాగుంటుంది. అదేవిధంగా ఆంజనేయ స్వామి కూడా మనకి దర్శనమిస్తారనమాట. కోరిన కోరికలు తీర్చే దైవంగా ఇక్కడ భక్తులు ఈ స్వామిని కొలుస్తున్నారు. గుడి ముందు నుంచి ఇలా గంగిరెద్దు వెళ్తుంటే ఆ శివయ్యే వెళ్తున్నాడా అన్నట్టు అనిపించి వీడియో తీసానండి. బాగుంది కదా. ఈ క్షేత్రాన్ని తెలంగాణ కాశీగా పిలుస్తున్నారండి. మా దర్శనం అది అంతా అయిపోయాక కొద్దిసేపు వచ్చి మేము ఈ గుట్ట మీద కూర్చున్నాం అనమాట. పిల్లల్ని అది ఆడించి కొంతసేపు కబుర్లు అవి చెప్పుకుని చక్కగా ఎంజాయ్ చేసామండి. చాలాసేపు అయితే కూర్చున్నామండి. కూర్చుని ఇంకా తిరిగి అయితే వెళ్ళామన్నమాట. ఇక్కడ ఈసారి లక్ష దీపోత్సవం కార్యక్రమం కూడా పెట్టారు శ్రీమాత ట్రస్ట్ వాళ్ళు. నేను వెళ్ళేటప్పుడు తీర్థం అయితే చూసుకుంటూ వెళ్ళాను అనమాట. మా చిన్నుకి కొన్ని క్లిప్స్ ఇంకా గాజులు తీసుకున్నాను. ఇక్కడ చిలక జోష్యం చెప్పే వాళ్ళు కూడా ఎక్కువ మంది కనిపిస్తారండి. మేమైతే ఇక్కడ కొన్ని ఫొటోస్ అవి తీసుకున్నాం అనమాట. ఈ టెంపుల్ని దర్శించుకోవడం కానీ, ఈ గుట్ట పైన దీపారాధన చేసుకోవడం కానీ, ఇంతసేపు టైం స్పెండ్ చేయడం, అలాగే శివనామం పెట్టించుకోవడం అన్నీ కూడా నాకు చాలా బాగా నచ్చాయి. ఈ శివనామం కూడా చూసారా, చాలా బాగుంది. పెట్ట ఆయన కూడా చాలా బాగా పెట్టారు, చాలా నీట్గా వచ్చిందనమాట. ఇంకా వస్తూ వస్తూ లక్ష దీపోత్సవం కార్యక్రమం ఉందన్నాను కదండి, దాన్ని చూసుకుని వచ్చేద్దాము, ఎలాగో 5:30 అయిపోయింది కదా, 6కి లక్ష దీపోత్సవం అని అన్నారు అనేసి వెళ్ళామండి. ఆ లక్ష దీపోత్సవం కార్యక్రమం ఎలా జరిగిందనేది నేను మీకు నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఈరోజు వీడియో అయితే ఇదేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మీకు ఎలా అనిపించిందో ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి. Bye friends.